హలో ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రైల్వే ప్రయాణికులకు ఒక సూపర్ న్యూస్. రైల్వే శాఖ మరొక కొత్త అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ను ప్రారంభించింది. దీని స్పెషాలిటీ ఏంటంటే, ఇది మన ఏపీలోని దాదాపు అన్ని ముఖ్యమైన నగరాలను కవర్ చేస్తూ అటు బెంగాల్, వెస్ట్ బెంగాల్ని మరియు ఇటు తమిళనాడుని కలుపుతుంది. ముఖ్యంగా డార్జిలింగ్ వెళ్లాలనుకునే టూరిస్టులకు మరియు చెన్నై, శ్రీరంగం వెళ్లే భక్తులకు ఇది బెస్ట్ ఆప్షన్. అసలు ఈ రైలు ఎక్కడెక్కడ ఆగుతుంది, టైమింగ్స్ ఏంటి, టికెట్ ధరలు తక్కువ ఎందుకు, పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ఈ కొత్త రైలు పేరు న్యూ జల్పైగురి తిరుచురాపల్లి అమృత్ భారత్ ఎక్స్ప్రెస్. ఇది వెస్ట్ బెంగాల్లోని న్యూ జల్పైగురి, ఇది డార్జిలింగ్కి దగ్గర, నుండి బయల్దేరి మన ఒడిషా, ఆంధ్రప్రదేశ్ మీదుగా తమిళనాడులోని తిరుచిరాపల్లి, ట్రిచ్చుల వరకు వెళ్తుంది. వారానికి ఒకసారి వీక్లీ నడిచే ఈ రైలు సామాన్యుడికి అందుబాటులో ఉండేలా కేవలం నాన్ ఏసీ స్లీపర్ మరియు జనరల్ కోచ్లతో నడుస్తుంది. అందుకే టికెట్ రేట్లు చాలా తక్కువ. ఇప్పుడు అసలు విషయం, మన ఏపీలో ఇది ఎక్కడెక్కడ ఆగుతుంది? లిస్టు చాలా పెద్దదే ఉంది ఫ్రెండ్స్. ఉత్తరాంధ్ర నుండి నెల్లూరు వరకు కోస్తా మొత్తం కవర్ చేస్తుంది. నోట్ చేసుకోండి. ఉత్తరాంధ్ర: ఇచ్చాపురం, సోంపేట, పలాస, శ్రీకాకుళం రోడ్, విజయనగరం, విశాఖపట్నం, దువ్వాడ. గోదావరి కృష్ణ: రాజమండ్రి, విజయవాడ, ప్రకాశం, నెల్లూరు, ఒంగోలు, గూడూరు, నాయుడుపేట, సుళ్ళూరుపేట. చూసారా, దాదాపు మెయిన్ లైన్లో ఉన్న అన్ని ఊళ్లలో ఆగుతుంది. ఇక టైమింగ్స్ విషయానికొస్తే, ఈ రైలు number two zero six zero nine West Bengal నుండి వచ్చేటప్పుడు శుక్రవారం సాయంత్రం న్యూ జల్పైగురిలో బయలుదేరుతుంది. విశాఖపట్నం, దువ్వాడాకి శనివారం సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో వస్తుంది. విజయవాడాకి రాత్రి దాటాక వస్తుంది. ఆదివారం ఉదయం గూడూరు రీచ్ అవుతుంది. సాయంత్రం నాలుగు పదిహేను కల్లా తిరుచిరాపల్లి చేరుకుంటుంది. అదే రిటర్న్ జర్నీలో రైలు number two zero six one zero Trichy నుండి వెళ్లేటప్పుడు బుధవారం ఉదయం ఐదు నలభై ఐదుకి ట్రిచీలో బయలుదేరుతుంది. అదే రోజు సాయంత్రం నాలుగు నలభైకి గూడూరు, రాత్రికి విజయవాడ. గురువారం తెల్లవారుజామున మూడు నలభైకి దువ్వాడ, విశాఖ. శుక్రవారం ఉదయం ఐదు గంటలకల్లా బెంగాల్, న్యూ జల్పైగురి చేరుకుంటుంది. ఈ రైలు మనకు ఎందుకు అంత స్పెషల్ అంటే, టూరిజం. మనలో చాలామందికి డార్జిలింగ్, గ్యాంగ్టాక్ చూడాలని ఉంటుంది. వాళ్లకి ఇది డైరెక్ట్ ట్రైన్. విజయవాడ, వైజాగ్ నుండి నేరుగా ఎక్కేయచ్చు. యాత్రలు: అటు తమిళనాడులో అరుణాచలం, శ్రీరంగం, తంజావూరు వెళ్లేవాళ్లకి కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. తక్కువ ధర: ఇది అమృత్ భారత్ రైలు కాబట్టి ఎక్స్ప్రెస్ రైళ్ల కంటే స్పీడ్ ఎక్కువ ఉంటుంది, కానీ ఛార్జీలు తక్కువగా ఉంటాయి. పుష్పుల్ టెక్నాలజీ వల్ల కుదుపులు కూడా తక్కువ. సో ఫ్రెండ్స్, ఇవి కొత్త అమృత్ భారత్ రైలు విశేషాలు. మీలో ఎంతమంది డార్జిలింగ్ ట్రిప్ ప్లాన్ చేస్తున్నారు లేదా శ్రీరంగం వెళ్లాలనుకుంటున్నారా? కమెంట్స్లో చెప్పండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ముఖ్యంగా లాంగ్ జర్నీ ప్లాన్ చేసే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. మరిన్ని రైల్వే అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.